ప్రోమోలో చూపించిన ఆటో టాస్క్ అయితే మొదలైపోయి ఉండగా ఇప్పుడు ఈ టాస్క్లో టేస్టీ తేజ, రోహిణి, యశ్విని, పృథ్వీ, విష్ణుప్రియలు పార్టిసిపేట్ చేశారు. అయితే ఇక్కడ విష్ణుప్రియ, పృథ్వీ, యశ్విని వీళ్ళు ముగ్గురు కలిసి రోహిణి టేస్టీ తేజపై అటాక్ చేయడం జరిగింది. మొదటగా యశ్విని టేస్టీ తేజని తోసేయడం జరుగుతూ ఉంటుంది. అక్కడ టేస్టీ తేజ రోహిణితో కలిసి గ్రూప్ గేమ్ అయితే ఆడకుండా తను ఇండివిజువల్గా ఆడుతూ రావడంతో కింద పడిపోతాడు. అక్కడ రోహిణి కూడా నెక్స్ట్ వారు ముగ్గురు కలిసి రోహిణిని కూడా తోసేయడం జరుగుతుంది. ఇక టేస్టీ తేజ, రోహిణి ఈ టాస్క్ నుండి ఎలిమినేట్ అయిపోయాక అవినాష్ అయితే ఫైర్ అవడం జరుగుతుంది. అక్కడ రోహిణి అంటూనే ఉంది, మనిద్దరం కలిసి ఆడదామని, నువ్వేమీ వినిపించుకోవట్లేదు, నీకు అసలు గేమే తెలియడం లేదు, ఏం ఆడావు తేజ అంటూ తేజ పైన అయితే కోపం అవుతారు. నా బ్రెయిన్ ఏం పని చేయలేదురా అంటూ అక్కడ టేస్టీ తేజ చెప్పడం జరుగుతూ ఉంటుంది. ఆ తర్వాత రోహిణి ఉండడంతో సింపుల్గా వాళ్ళ ముగ్గురు కలిసి రోహిణిని కూడా తోసేస్తారు. అయితే ఈ టాస్క్లో సంచాలకుడిగా నాబిల్ అయితే వ్యవహరిస్తూ కనిపించడం జరిగింది. ఇక విష్ణు, పృథ్వీ, యశ్విని వీరు ముగ్గురు గ్రూప్గా ఆడుతూ కనిపించడంతో రోహిణి అయితే ఫైర్ అవ్వడం జరుగుతుంది. ఇప్పుడు చూద్దాం మీ ముగ్గురులో ఎవరెవరిని తోసుకుంటారన్నది, ఇప్పటి వరకు బాగానే గ్రూప్ ఆడారు కదా అంటూ. ఇక అయితే ఇక్కడ యశ్విని అంటుంది, నేను ఇప్పటిదాకా చీఫ్ మళ్ళీ అవ్వాలనుకుంటున్నాను రా, ఎందుకంటే నేను ఇప్పుడు డేంజర్ జోన్లో ఉన్నాను, ప్లీజ్ నాకు ఈసారి చీఫ్గా నన్ను వదిలేసి నువ్వు పడిపో కిందకి అని అడుగుతూ ఉంటుంది విష్ణుప్రియాని. విష్ణు మాత్రం ఏమాత్రం ఒప్పుకోదు. నాకు నెక్స్ట్ గేమ్ ఎలా ఉంటుందో నాకు తెలీదు, నాకు ఈ గేమ్లో మార్కులు కావాల్సిందే, నేనైతే దిగను చేయను, నువ్వే అవుట్ అయిపో అంటూ యశ్విని అయితే విష్ణుప్రియాని అడుగుతూ ఉంటే విష్ణు యశ్వినిని అడుగుతూ ఉంటుంది. ఇదంతా మొత్తానికి ఇలా జరుగుతూ ఉంటే అక్కడ నిఖిల్ వస్తాడు. నిఖిల్ వస్తే నువ్వు ఇక్కడ నుండి వెళ్ళిపో, నాకు ఏ వాటర్ కూడా అక్కర్లేదు అంటూ నిఖిల్ పైన కూడా అరుస్తూ కనిపిస్తుంది అదే కోపంలో.